Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ప్రథమ రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారికి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనబడుతోంది. మీరు ఈరోజు ఎవరితో కూడా వితండవాదనం చేయకూడదు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు కొన్ని సమస్యలలో పడతారు. మీరు చేసేటటువంటి కొన్ని రకాల ప్రయోగాలలో కూడా విఫలం అవ్వచ్చు. ఇక అనారోగ్య సమస్యల వల్ల మీకు ఇబ్బందులు, శారీరకపరమైనటువంటి ఇబ్బందులు, మీకు మానసికపరమైనటువంటి వ్యధ కలుగుతుంది. ఒంటరితనం, తప్పుడు ఆలోచనలు, అలాగే మీలో కొన్ని విరక్తి కలిగించే ఆలోచనలు పెరుగుతాయి. అనుకున్న లక్ష్యాలను సాధించటానికి కృషి చేస్తూ ఉంటారు. ఇక కొన్ని పనుల కోసం మీరు ఇతరుల మీద ఆధారపడటం వల్ల నష్టాన్ని చూస్తారు. మిమ్మల్ని కొందరు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనబడుతోంది. మధ్యవర్తులను నమ్మి మోసపోవడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఎవరి మీద డబ్బుల కోసం నమ్మకూడదు. ముఖ్యంగా మీకు కుటుంబం వల్ల ఖర్చులు ఉంటాయి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల ప్రవర్తన వల్ల మీరు మనశ్శాంతిని కోల్పోతారు. కుటుంబంలో వివాదాలు, పిల్లల వల్ల తగాదాలు, అలాగే కుటుంబం వల్ల సమస్యలు ఏర్పడతాయి. ఇక మీకు ఈ సమయంలో మీరు విలువైన వస్తువులను పోగొట్టుకోవడం కానీ, ఖరీదైన వస్తువులు పాడవటం కానీ, అలాగే క్రయ విక్రయాలలో మీరు నష్టపోవడం కూడా జరగవచ్చు. ఇక ఇతర దేశాలకు వెళ్ళే వారికి కూడా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఈరోజు మీకు బద్ధకంగా అనిపించడం జరగవచ్చు. చేసే పనులు ఆలస్యం కూడా అవ్వచ్చు, లేదా మీరు వాటిని వాయిదా వేయడం కూడా జరగవచ్చు. జ్ఞాపక శక్తి తగ్గడం, చురుకుదనం కోల్పోవడం జరగవచ్చు. ఇక మీకు మొండి బకాయిలు, వేధింపులు జరుగుతాయి. రావాల్సిన డబ్బులు సమయానికి చేతికి అందకపోవడంతో మీరు ఆలోచనలకు గురి అవుతారు. దీనితో పాటుగా మీకు రుణ సమస్యలు బాగా కనబడుతూ ఉన్నాయి. ఇక విద్యార్థులు కూడా అబ్బాయిలతో వ్యవహరించడం కానీ, లేదా అమ్మాయిలతో వ్యవహరించడం కానీ, లేదా ఆన్లైన్ షాపింగ్లు చేయడం కానీ, లేదా దుబారా ఖర్చులు చేయడం కానీ, లేదా చదువును పక్కన పెట్టడం కానీ, వీటి వల్ల మీకు నష్టం, ఇబ్బందులు కనబడుతున్నాయి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా మీరు అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం, మీ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, మీకు మెంటల్ టెన్షన్లు, పని ఒత్తిడి పెరగడంతో పాటుగా అనుకుంటున్నటువంటి పనులు సజావుగా సాగటం అనేది కనిపించటం లేదు. ఇక వ్యాపారులకు కూడా మీరు చేస్తూ ఉన్న పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవ్వడం, ఖర్చులు పెరగటం ఇలా జరుగుతుంది. అదేవిధంగా మీకు ప్రయాణాలు కూడా వాయిదా పడే అవకాశం ఉంటుంది.
చేసే పనులలో స్పష్టత లేకపోవడం, అలాగే ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశము ఉంది. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మొండి బకాయిలు, వేధింపులు, అలాగే రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో మీరు ఒత్తిడికి గురి అవుతారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడటానికి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేసుకున్నట్లయితే అనుకూలత ఏర్పడుతుంది. ఇక రేపటి రోజున మిగిలిన రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అద్భుతంగా నడుస్తోంది. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టయోగం గోచరిస్తోంది. ఉద్యోగ బలం బాగుంటుంది. కీర్తి పెరుగుతుంది. వ్యాపారం కలిసి వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న పని పూర్తి అవుతుంది. న్యాయపరమైన విషయంలో లాభపడతారు. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. శుభవార్త వింటారు. ఇష్టదేవత సందర్శనం మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. కొందరి వల్ల సమస్యలు ఎదురవనున్నాయి. బుద్ధిబలంతో అధిగమించాలి. ఉద్యోగంలో శుభ ఫలితము ఉంది. వ్యాపారంలో జాగ్రత్త పడాలి. సమాజంలో గౌరవం లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చు పెరిగిన అవసరాలకు ధనం అందుతుంది. సమష్టిగా ముందుకు సాగాలి. శివ ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనధాన్యాభివృద్ధి సూచితం. ఇష్టమైన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. నూతన కార్యాలు ఆరంభిస్తారు. సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. జీవితాశయం నెరవేరుతుంది. సూర్యనారాయణమూర్తిని దర్శించండి. శుభం జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే అఖండమైన విజయం ఉంటుంది. కోరుకున్న ఫలం త్వరగా సిద్ధిస్తుంది. ధనబలం పెరుగుతుంది. పలు మార్గాలలో అభివృద్ధి చెందుతారు. అపోహలు తొలగుతాయి. నలుగురికి మేలు చేస్తారు. ఆవేశపరిచేవారు ఉన్నారు. కాకపోతే రాత్రిలోగా అన్ని సర్దుకుంటాయి. ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ధనలాభం సూచితం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో జాగ్రత్త అవసరం. లక్ష్యాన్ని చేరే వరకు కృషి కొనసాగించండి. పెద్దల సలహా తీసుకోవాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. మంచి జరుగుతుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జీవితం లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయాలి. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితం వస్తుంది. వ్యాపారంలో చిక్కులు ఉంటాయి. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. దగ్గరి వారి నుండి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. మిత్రుల సహాయం తీసుకోవాలి. ఒక మేలు చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్త. అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అవసరాలకు ధనం లభిస్తుంది. భవిష్యత్తు శుభప్రదం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ జీవితాన్ని అందిస్తాయి. ఘనమైన కీర్తి సొంతమవుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. మనశ్శాంతి చేకూరుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగపరంగా అనుకూల సమయం నడుస్తోంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. ముఖ్య కార్యాలలో కార్యసిద్ధి ఉంటుంది. ఖర్చు విషయంలో ఆలోచించాలి. బంధువులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. అపార్థాలకు తావివ్వకూడదు. పట్టువిడుపులతో ముందుకు సాగాలి. కుటుంబ సభ్యుల సలహా పనిచేస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదేవస్మరణ శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి శుభకాలం నడుస్తోంది. కష్టపడితే విజయం త్వరగా వస్తుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. విఘ్నాలను చాకచక్యంగా ఎదుర్కోవాలి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో కలిసి వస్తుంది. కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. శుభవార్త శక్తినిస్తుంది. ఇష్టదైవ దర్శనం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. బాధ్యతాయుతంగా పనిచేసి పెద్దల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. స్వయంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మిత్రుల అండతో ఆపదలు తొలగుతాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ధనయోగం ఉంది. బంధువులతో ఆనందంగా గడుపుతారు. సూర్యస్తుతి మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అడుగడుగునా విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. సంకల్ప శక్తితో ఉద్యోగంలో లాభపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో పురోగతి ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త. అధికార లాభము ఉంది. లక్ష్మీ ఆరాధన ఉత్తమం. చూసారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.